సో ఈ నీ రిప్లేస్మెంట్లో ఒక కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ లాగా ఒకటి వచ్చింది, లైక్ ఇంజెక్షన్స్ PRP అని ఇస్తుంటారు, platelet rich plasma. So కొంతమంది surgeons, like you take it named orthopedic senior surgeons in Hyderabad కూడా కొంతమంది ఆ PRP అనేది యూజ్ ఏం లేదు, it's a scam అని ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేస్తున్నారు, లైక్ పెయిన్ ఫిజిషియన్స్ అని. అంటే ఈ మీ ఒపీనియన్ ఏంటి లైక్ ఈ PRP injections మీద? మీరు ఎప్పుడైనా ఇచ్చారా, లేకపోతే will you suggest are ఏంటి PRP అంటే?
నేను చాలా తక్కువ PRP ఇవ్వడం, మేబీ 3 మంత్స్కి ఒకళ్ళకి అంతే.
ఓకే ఓకే
ఇంకా వాళ్ళు వచ్చి ఐడియల్ కేసు స్టేజ్ 2 OA వాళ్ళకి ఇంకా వాళ్ళు వచ్చి అడిగితే తప్ప చాలా తక్కువ నేను నా ప్రాక్టీస్లో ఇవ్వడం PRP. ఎందుకంటే PRP indications చాలా తక్కువ ఉంటాయి. So selection of the patient is very very important.
okay.
So we cannot give PRP in a stage 4 osteoarthritis patient. Already full మోకాలు అరిగిపోయి మోకాలు మోకాలు రాసుకుంటా వాడికి నడవడానికి ఇబ్బందిగా ఉంది, పెయిన్ ఎక్కువ ఉంది, ట్యాబ్లెట్లు వాడినా తగ్గట్లేదు, బోన్ బోన్ రాసుకుంటుంది, ఇట్లా కుంటుతా ఉన్నారు అంటే వాళ్ళకి PRP ఇచ్చి there is no use.
Use actually ఇందులో మెకానిజం ఏముంటుంది PRP దాంట్లో?
అది PRP ఇస్తే మళ్ళీ కొత్తగా కార్టిలేజ్ వస్తుందని అంటారు, అది ఎంతవరకు వస్తుందో దేవుడికే తెలియాలి.
కార్టిలేజ్ వస్తుంది. యా, బేస్డ్ ఆన్ ఈ పాయింట్ మీదనే అలా కొత్తగా కార్టిలేజ్ ఫామ్ అయ్యేది ఉంటుంది అంటారా?
ఉండదు,
ఎంతవరకు ఉండదు అంటే మరి ఎందుకు ఇస్తున్నారు? అంటే ఏం చెప్పి పేషెంట్స్ని కన్విన్స్ చేసి?
అదే అర్థం కావట్లేదు నాకు కూడా.
అదే మీకు కూడా అర్థం కాదు.
పేషెంట్స్ వాళ్ళు ఎలా తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే అసలు యాక్చువల్గా చాలామంది ఆర్థోపెడిక్ సర్జన్స్ దాన్ని అపోజ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే కొంతమందికి సర్జరీ అంటే చాలా భయం ఉంటుంది.
చాలా భయం.
సర్జరీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి.
I think కొద్దిగా ఈ PRP ప్లెసిబో లాగా కూడా ఏమన్నా పనిచేస్తుందేమో.
surgery
We call it is placebo therapy.
Exactly.
Yeah.
So వాళ్ళకి సర్జరీ అంటే భయం ఉంటుంది కొంతమందికి. సో టీకేఆర్ చేయించుకొని వాళ్ళ అపార్ట్మెంట్లో కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఇన్ఫెక్షన్ వచ్చి రివిజన్ సర్జరీ లేదా నీ ఆర్థోడెసిస్ అయిందనుకోండి, వాళ్ళని చూస్తే లైఫ్ చాలా దారుణంగా ఉంటుంది, బాధ అనిపిస్తుంది.
ఓకే, చూసి అచ్చా, ఓకే, చేయించుకో.
సో ఇంక చేయించుకోరు వాళ్ళు. ఇప్పుడు ఒకసారి టీకేఆర్ ఇన్ఫెక్షన్ అయితే నెక్స్ట్ ఏంటి, ఇన్ఫెక్టెడ్ ఇంప్లాంట్ తీసేసి తరువుగా డిబ్రైడ్ చేసి సిమెంట్ స్పేసర్ పెడతాం. గ్యాప్ ఇచ్చిన తర్వాత సిమెంట్ స్పేసర్ తీసేసి రివిజన్ ఇంప్లాంట్స్ వాడతాం. అది కూడా ఇన్ఫెక్షన్ వస్తే ఇంకా లాస్ట్ ఆప్షన్ ఏంటి, నీ ఆర్థోడెసిస్.
అంటే ఫ్యూజ్ చేసేస్తారు నీ. ఇంకా అక్కడ మనకు ఇంకా నీ బెండింగ్ కూర్చోవడం ఏముండదు, జస్ట్ ఎరెక్ట్ పొజిషన్లో ఉంటుంది, స్ట్రైట్గా ఉంటుంది,
నీ జాయింట్ని ఫ్యూజ్ చేయడమే, ఇంకా నీ మూమెంట్స్ ఉండవు, అంతే స్ట్రైట్గా ఉంటుంది. సో ఇంకా మీకు తెలియదు ఏముంది, ఆర్థోపెడిక్ ఇన్ఫెక్షన్స్ అంత తొందరగా తగ్గవు.
తగ్గవు.
సో
ఇంప్లాంట్స్ రిలేటెడ్ ఏ ఇన్ఫెక్షన్ కూడా అంటే అదే అనుకోండి, ఇప్పుడు స్పైన్లో కూడా we put an implants once ఇంకా ఇంప్లాంట్స్ ఇన్ఫెక్షన్ అయిందంటే like it's a hell, there can be a medical legal కూడా ఇష్యూస్ అవ్వచ్చు.
exactly అంటే మనం ఎలాగూ పేషెంట్కి చెప్తాము.
కౌన్సిలింగ్ అది ఇస్తాము, కన్సెంట్ తీసుకుంటాము, బట్
సో ఇవన్నీ కాంప్లికేషన్స్ అనేవి చాలా వాటి ట్రీట్మెంట్ కానీ లాట్ ఆఫ్ కాస్ట్ ఇన్వాల్వ్డ్, చాలా రోజులు టైం పడుతుంది, పేషెంట్కి కూడా పాపం ఇబ్బంది ఉంటుంది. సో ఇవన్నీ ఇలాంటి ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా చూసినప్పుడు వాళ్ళు చాలా భయపడతారు. సో ఇంకా వాళ్ళు ఇంజెక్షన్కి ఏముందిలే అనుకుంటారు. మీకు అర్థమైంది కదా, సర్జరీకి ఇంకా వాళ్ళకి భయం కదా.
Injection.
So injection ఏముంది try చేద్దాం అని అనుకుంటారు.
So injections try చేద్దాం అనుకుంటారు. కాస్ట్ ఎలా ఉంది PRP?
ఇప్పుడు PRP ఇవ్వడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కదా.
ఏముండవు. So will try.
అంత PR ఉంటే ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఉంటుంది. మనం సరిగ్గా అసెప్టిక్ కండిషన్స్లోనో లేకపోతే జాగ్రత్తగా ఇవ్వకపోతే ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ బై అండ్ లార్జ్ ఇప్పుడు సర్జరీకి పోలిస్తే ఇంజెక్షన్ పెద్ద బెటరే కదా అనే ఉద్దేశంతో ఉంటారు ఎక్కువ మంది.
But బెటర్ కదా, అంతే. లోకి మీరు
ఇంకోటి వాళ్ళు ఏం చేస్తారంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కూడా చేస్తారు.
చేస్తుంటారు. It's mainly for pain relief కోసం.
so పెయిన్కి జెనికులర్ నర్వ్ అది, తర్వాత ఆర్టరీ ఎంబోలైజేషన్ ఏదో ఉంటుంది.
Yeah okay.
So multiple modalities అంటే 2-3 కలిపి చేయడం వల్ల వాళ్ళకి టెంపరీగా పెయిన్ తగ్గుతుంది. అదేం పర్మనెంట్గా తగ్గదు,
Hardly for 2 to 3 months pain permanent.
అదేం పర్మనెంట్గా తగ్గదు.